ఉంది, నా నోట్స్ గలీజ్ ఉంది, అన్ని చించుతుంది అన్ని నోట్స్ కూడా. ఎట్లా పని చేస్తారు సైతాన్? చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అప్పుడు చాలా చెప్తున్నా. సో దయచేసి పెద్దలైన తర్వాత ఎన్ని సమస్యలు ఉంటాయి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమస్యలకు జవాబు చెప్పలేని పరిస్థితిలో సంఘం ఉంది. సంఘ కాపరి ఆయనకున్న ప్రాబ్లమ్స్ ఆయనకున్నాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కాపరి ఇంటికి పరిచర్యకి వెళ్ళాను. చర్చికి వారు పిలిచారు స్పీకర్గా. మంచి ప్రసంగం చేశారు. అప్పుడు చాలా గొప్ప ప్రార్థన పరుడు ఆయన. ఓపెనింగ్ ప్రేయర్ 10 నిమిషాలు చేస్తారు, క్లోజింగ్ ప్రేయర్ 15 నిమిషాలు చేస్తారు. CSI church pastor. ఇక ఆయనకు జీప్ ఉంది, ఆ జీప్లో నన్ను చర్చికి తీసుకెళ్ళాడు. ఇక ప్రార్థన చేశాడు, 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 చేశాడు. నా వల్ల కాదు అంత మంచిగా ప్రార్థన చేయాలి, అలా చేశాడు ఆయన. అబ్బా, ఎంత గొప్ప ప్రార్థన పర్రా. ప్రసంగం అయిపోయిన తర్వాత, అన్న మీరు జీప్లో వెళ్ళండి అన్న, మా బాబు డ్రైవ్ చేస్తాడు, నా భార్య వస్తాడు, మీరు ముందు వెళ్ళి తినండి అన్న, మళ్ళీ మీరు వేరే మీటింగ్కి వెళ్ళాలి కదా, సాయంకాలం వేరే చోటుకి వెళ్ళాలి కదా, వేరే ఊరికి, మీరు తినండి అన్న అంటే నేను జీప్లో కూర్చొని వస్తుంటే ఆ అక్క వెనకాల కూర్చోంది. అప్పుడు అక్కతో అన్న, అక్క ఎంత అదృష్టవంతురాలు అక్క, ఎంత మంచి ప్రార్థన పరుడు అక్క మీ హస్బెండ్ అంటే, బ్రదర్ మీకు అలా అర్థమైందా అంటే ఏం చెప్పాలో నాకేం అర్థం కాదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడలేను బ్రదర్, మా బాబు బండి నడుపుతున్నాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత చేతులు కడుక్కొని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అక్క అన్నం పెడుతుంది. ఏంటక్క అన్న సమస్య అన్న అంటే ఏమన్నా తెలుసా, బ్రదర్ చర్చికి వచ్చిన అందరితో నవ్వుతూ మాట్లాడతాడు బ్రదర్, ఇంటికి వచ్చి కేకలేస్తాడు బ్రదర్, చీదరించుకుంటాడు బ్రదర్ నన్ను, అంటే ఒక సీమ చూసినట్టు చూస్తాడు బ్రదర్ నన్ను. ఒరే దౌర్భాగ్యుడా, భార్యను ప్రేమించిన వ్యక్తి నువ్వే పాస్టర్ బాబు అంటే you have all qualities to serve as a professional pastor, not a spiritual pastor. నువ్వు భార్యకు సేవ చేయలేని బయట సేవ చేస్తున్నావు అంటే అది నాటకమే, బూటకం తప్ప రియాలిటీ కాదు.